అందరికీ నమస్కారం. Welcome to my channel Ashok travel tale. ఈరోజు మనం నాగిరెడ్డిపల్లి యాదాద్రి దగ్గరలో ఉన్న రమణేశ్వరంకి వచ్చామండి. ఇది వచ్చేసి రమణానంద మహర్షి వారి తపో ఆలయం అన్నమాట. తపో నిలయం అంటారు, ramaneswaram అంటారు. అలాగే కాకుండా శివశక్తి షిరిడి సాయి అనురాగ మహాపీఠం అని కూడా అంటారనమాట. ఇది వచ్చేసి గోల్డెన్ టెంపుల్ కూడా అండి. లోపల మనకి శివలింగం గోల్డెన్ టెంపుల్తో ఉంటుంది, golden shiva lingam ఉంటుంది. సో ఇది ఎంట్రన్స్ ఏరియా అనమాట. ఇక్కడ మీకు ఎంటర్ కాగానే గ్రామ దేవతలు పెట్టారండి. అంటే కుడివైపు ఎడం వైపు కూడా గ్రామ దేవత ఆలయాలు పెట్టారు. దాని తర్వాత మధ్యలోంచి మెయిన్ ఎంట్రన్స్ లాగా ఉంటుంది. ఇది చాలా పెద్ద విశాలంగా ఉంటుందండి టెంపుల్, చాలా చాలా పెద్దది. నాకు తెలిసి అరౌండ్ ఒక 40 to 50 acres land ఉంటుంది అంతా కూడా. సో ఇదంతా కూడా మెయిన్ ఎంట్రన్స్ ఏరియా. ఈ రెండు చూసారు కదా, అది లోపలికి వెళ్ళేది వచ్చే దారి అనమాట. కుడివైపు ఎడమవైపు వచ్చేసి మనకి గ్రామ దేవతలు పెట్టారు. సో ఇక్కడ వచ్చేసి మనకి పోచమ్మ దేవాలయం ఉంది, తర్వాత పోలేరమ్మ దేవాలయం ఉంది. ఇద్దరు దేవతలు లోపట ఉంటారండి. మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం క్లోజ్లో ఉంది. సో దేవతలు ఇలా ఉంటారనమాట, పోచమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి. విగ్రహాలు అయితే చాలా చక్కగా ఉన్నాయండి, చాలా అందంగా, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి ఎంటర్ కాగానే ఎడం వైపు భాగంలో ఉంటుంది. కుడివైపు భాగంలో వచ్చేసి ఇక్కడ కూడా ఎల్లమ్మ తల్లి, తర్వాత మారేరమ్మ తల్లి దేవాలయం ఉంటుంది. మారెమ్మ తల్లి దేవాలయం లోపల కూడా ఈ విగ్రహాలు కూడా చాలా బాగుంటాయండి, చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి, చాలా చక్కగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి క్లోజ్లో ఉందండి టెంపుల్. ఇక్కడ కూడా మధ్యాహ్నం మేము వెళ్ళడంతో ఇక్కడ క్లోజ్లో ఉంది. మెయిన్ టెంపుల్ మాత్రమే ఓపెన్లో ఉంది. ఇది పొద్దున పూట టెంపుల్ ఓపెన్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే పూజ చేస్తారంటండి. లోపల సిబ్బంది ఉంటారనమాట. అంటే ప్రత్యేకంగా వీళ్ళకి ఒక టౌన్షిప్ లాగా ఉంది. అందరూ పూజారులు కూడా ఇక్కడే ఉంటారు. దగ్గర దగ్గర 40 నుంచి 50 మంది ఉంటారంటండి రోజు. అందరూ కూడా అన్ని షిఫ్ట్స్ చేసుకుంటూ అన్నీ చూసుకుంటూ ఉంటారంట. అంటే మొత్తం అంతా సిబ్బంది కలిపి. చాలా పెద్దగా ఉందండి టెంపుల్. లోపట చాలా ఏరియాస్ ఉన్నాయి. సో అన్నీ కవర్ చేయడానికి నేనంటే 2-3 పార్ట్స్లో తీస్తానండి. ఈ టెంపుల్ అయిపోయిన తర్వాత ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్లో కూడా మీకు చాలా డిస్టెన్స్ ఉంటుందండి. ఇక్కడ నుంచి టెంపుల్ నడుచుకొని వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయిపోద్ది. ఇక్కడ నుంచి నాకు తెలిసి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి లోపలికి వెళ్ళడానికి.
ఇక్కడంతా కూడా మీకు చాలా పచ్చగా ఉంటాయి, పక్కనంతా కూడా మంచి చెట్లు ఉంటాయండి అన్నీ కూడా. ఇదంతా కూడా మీకు టైల్స్తో, అంటే పార్కింగ్ టైల్స్ ఉంటాయి చూసారా, అలా వేశారు రోడ్ అంతా కూడా. ఇక్కడంతా కూడా మనకి అటు కుడివైపు ఎడమ వైపు వచ్చేసి కొన్ని లివింగ్ క్వార్టర్స్, అడ్మిన్ బిల్డింగు అట్లాంటివి అన్నీ కూడా కనబడుతూ ఉంటాయండి. పచ్చదనం అంటే మనకి లోపట ఉండటం వల్ల అంతా కూడా పొలాల మధ్యలో ఉండటం వల్ల చాలా పచ్చగా ఉంటుందండి. అంటే ఆ ఏరియా అంతా కూడా కొంచెం పొలాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది నాగిరెడ్డిపల్లి అని అంటారనమాట. యాదాద్రి దగ్గరలోనే ఉంది. మీకు దూరంగా కనబడుతుంది కదండి, అది మెయిన్ ఎంట్రన్స్. అక్కడ మీకు ఎడం వైపులోనే కార్ పార్కింగ్ ఉంది చూసారా, బస్ కనబడుతుంది అక్కడ. సో చాలామంది బస్సెస్లో వాటిలో కూడా వచ్చారండి. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ramaneswaram తర్వాత శివలింగం అవన్నీ ఉంటాయండి. ఇక్కడ చాలా శివలింగాలు ఉంటాయండి. అంటే రకరకాల శివలింగాలు కట్టి ఉంటాయి. సో అవన్నీ నేను డిఫరెంట్ పార్ట్స్లో చూపిస్తాను. ఇది ఎంట్రన్స్లో వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఒకటి ఉందండి. అంటే వీడియో ప్రజెంటేషన్ అది చూపిస్తారు, మహాపీఠము ఎలా ఉంటుంది, ఇక్కడ ఏమేమి ఉంటాయి అన్నీ కూడా. ఈ పక్కనన్నీ కూడా మనకి వెళ్తూ ఉంటే దారిలో ప్రవచకాలు అవన్నీ కూడా రాసి ఉంటాయండి. అంటే సూక్తులు కానీ ప్రవచకాలు కానీ ఇవన్నీ షాప్స్ అన్నమాట. ఇన్ఫర్మేషన్ కౌంటర్ కానీ లేకపోతే పూజా సామాగ్రి, అభిషేకం కౌంటర్ ఇవన్నీ. మేము మధ్యాహ్నం ఆ టైంలో వెళ్ళాం కాబట్టి కొంచెం క్లోజ్లో ఉన్నాయి. ఒక 2-3 షాప్స్ మాత్రమే ఓపెన్లో ఉన్నాయండి. చూసారు కదా, ఇక్కడ ఒక పూజా సామాగ్రి షాపు, దాని తర్వాత మనకి కూల్ డ్రింక్స్, జనరల్ స్టోర్ లాంటివి ఓపెన్లో ఉన్నాయన్నమాట. ఎండ ఎక్కువగా ఉండటం వల్ల చాలామంది అక్కడ కూర్చొని కొబ్బరి బొండ నీళ్ళు అవి తాగుతున్నారు, అవి కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి టెంపుల్లోకి. ఈ పక్కనే కాళ్ళు కడుక్కోవడానికి ఉంది. ఫుట్వేర్ అంతా ఇక్కడే వదిలేయాలండి మనకి, చెప్పులు అవన్నీ కూడా. సో ఎంట్రన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత నేను మెయిన్ ఎంట్రన్స్లో చూపించలేను, నేను వేరే పార్ట్లో చూపిస్తాను మీకు. ఎంట్రన్స్ వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో వచ్చేసి ఇక్కడ అతిపెద్ద శివలింగం ఉంటుందండి, 23 అడుగుల శివలింగము. అది చూపించడానికి తీసుకొచ్చాను. చూడ్డానికి చాలా బాగుంటాయండి. అంటే ఇక్కడ విగ్రహాలు అయితే చాలా చాలా అందంగా చేశారండి, చెక్కబడ్డాయి, చాలా బాగుంటాయి. ఇక్కడ saibaba విగ్రహం, శివుడి విగ్రహం అవన్నీ ఉన్నాయి. సో ఇది షిరిడి సాయి ప్లేస్ అని చెప్పేసి ఇక్కడ రాశారు. చూసారు కదా, ఇక్కడ శివుడు, షిరిడి saibaba, నందీశ్వరుడు, తర్వాత అతిపెద్ద శివలింగం ఉందండి ఇక్కడ, 23 అడుగుల శివలింగము.
చూసారు కదండి, ఇక్కడ శివుడు చాలా అందంగా ఉన్నాడు. విగ్రహం చూసారు కదా ఎంత చాలా బాగుందో, చక్కగా ఉందో. అంతా కూడా పాలరాతితోనే కట్టారండి చాలా విగ్రహాలు ఇక్కడ అన్నీ కూడా. ఓం మహేశ్వరాయ నమః అని రాశారు ఇక్కడ. ఇది saibaba విగ్రహం కదండి. ఇది చూడండి చాలా బాగుంటుందండి. నేను జూమ్ చేసి చూపిస్తాను. విగ్రహం అయితే చాలా చక్కగా నవ్వుతూ చాలా బాగుంది saibaba విగ్రహము. ఓం శ్రీ షిరిడి సాయి యోగి నమః అని రాసిందండి. వెనకాల కనబడుతుంది మనకి అతిపెద్ద శివలింగం అండి. ఇక్కడ వచ్చేసి మనకి త్రిపుర సుందరి దేవి విగ్రహం అండి. చాలా చక్కగా ఉందన్నమాట. చూసారు కదా, శ్రీ మహా త్రిపుర సుందరి నమః అని. సో ఇదంతా కూడా అంటే గేట్స్ అవి క్లోజ్లో ఉన్నాయండి. వెనకాల వచ్చేసి మనకి శివలింగం ఉంది, చాలా పెద్ద శివలింగము. ఇక్కడితో వీడియో ముగుస్తుందండి. మిగతావన్నీ వేరే పార్ట్స్లో చూడండి.